కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండల కేంద్రంలోని ప్రభుత్వం ఉచితంగా పంపిణీ చేస్తున్న చేప పిల్లలను M L A Pocharam Srinivasa Reddy, joint collector కల్కి చెరువులో వదిలారు. రాష్ట్రమంతా ఇరవై ఆరు వేల చెరువుల్లో వంద కోట్ల చేప పిల్లలను ఉచితంగా పూర్తిగా పంపిణీ చేస్తున్నట్లు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభమైందని, దేశంలో ఎక్కడా లేదని అన్నారు పోచారం. ఏది ఏమైనా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి మరవలేదు.
రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు వేల చెర్లలో వంద కోట్ల చేప పిల్లలను నూరు శాతం సబ్సిడీతో ఉచితంగా నూరు శాతం సబ్సిడీతో చేప పిల్లలను చెరువులలో వదిలిపెట్టేటువంటి కార్యక్రమంలో భాగంగా మన బాన్సువాడ గ్రామ కలికి చెరువులో ఒక లక్ష డెబ్బై ఒక్క వెయ్యి చేప పిల్లలను వదిలిపెట్టినటువంటి సందర్భంలో ఈ సబ్ రైతులు పండించే ధాన్యము మనకు మొత్తం మూడు లక్షల మెట్రిక్ టన్నులు. మూడు లక్షల మెట్రిక్ టన్నులకు వచ్చేటువంటి ఆదాయంలో రైతులు ఏ విధంగా అయితే ఎక్కువ ధరకు రావాలని అమ్ముకోవాలని చూస్తారో, మీరు కూడా ఇది కూడా మీ వస్తువు, మీ పంట. తినేవాడు షోకులు ఉంటే పది రూపాయలు ఎక్కువ పెట్టి కొంటాడు. మనం తక్కువ ధరకు అమ్ముకొని మనం ఎందుకు నష్టపోవాలి? చేపలు అందులో చేపల గిరాకు కూడా మంచి, ఎందుకంటే మా ఇంట్లో కూడా నేను చేపలు ఎప్పుడు అనిపిస్తాను. నేను చేపల వల్ల ఏంటంటే ఆరోగ్యం, హార్ట్ అటాక్ రాదు. ఇప్పుడు చాలా మందులలో చేప నూనె వాడతారు, టాబ్లెట్లలో చేపలతో తీసిన నూనెను వాడతారు. ఆ విధంగా చేప తినటం వల్ల ఆరోగ్యానికి ఏం దోఖా లేదు. ఇంకా ఏదైనా తింటే దోఖా, దానికి కొవ్వు వస్తుంది, ఫ్యాట్ వస్తుంది అంటారు, కానీ ఇది ఏది తింటే దోఖా లేదు చేపతో. చేప తింటే మన పోయిన రాష్ట్రపతి గారు పశ్చిమ బెంగాల్ ఆ ప్రణబ్ ముఖర్జీ గారు ప్రణబ్ ముఖర్జీ గారు ఆయన బ్రాహ్మణ్, కులం రీత్యా బ్రాహ్మణ్. మంగళవారం మినహాయిస్తే ప్రతిరోజు చేప తినేవాడు ఆయన. ఇప్పుడు వంద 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 శాతం చేపలు ఫిష్ సబ్సిడీ ఇచ్చేది నాహ్యం చేసింది. ఆనాడు సీఎం గారు చెప్తే ఎంత సబ్సిడీ ఇస్తాం అట్లా ఇట్లా చర్చ జరిగిన తర్వాత ఆనాడు సీఎం గారు ఏమన్నారంటే, సిరన్న మళ్ళీ సబ్సిడీ కొంత వాళ్ళు కొంత అంటే వాళ్ళు అడిగలు కడతారు, మళ్ళీ బ్యాంకు వచ్చేస్తారు, ఇక్కడ నూటికి నూరు శాతం సబ్సిడీ ఇస్తామని చెప్పి ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉండగా చెప్పాలి. ఎవరు ఏ రాయంలో ఏం జరిగిందో చెప్పకపోతే మనకు తప్పవుతుంది.
కాబట్టి ఆయన సహకారంతో ఆనాడు వంద పర్సెంట్ సబ్సిడీతో ఈ స్కీమ్ మొదలైంది. భారతదేశంలో వంద పర్సెంట్ సబ్సిడీతో స్కీమే లేదు, ఎక్కడ లేదు, ఒక తెలంగాణ తప్ప. అదే జూపల్లి కృష్ణారావు గారు పంచాయతీరాజ్ మినిస్టర్ ఉండే, శ్రీనివాస్ యాదవ్ అని జిల్లా మత్స్య కార్మిక సంఘం నల్గొండ అతను ఉంటే ఇద్దరు కలిసిపోయి వసతి మినిస్టర్కి ఫోన్ చేసి చెప్పిన, ఇట్లమ్మా మా వాళ్ళు వస్తున్నారు, నేను ఆల్రెడీ గొర్రెలు ఇచ్చేసిన, ఆరు కోట్ల సబ్సిడీ మాకు ఇచ్చేయమని చెప్తే పాపం ఆమె ఆరు కోట్లు ఆరు కోట్లు మన మన స్టేట్కి ఇచ్చింది. అది ఇచ్చిన తర్వాత సీఎం చెప్పిన, ఇట్లా చేస్తాం సార్ మేము ఆరు కోట్లు తెప్పించుకు ఇచ్చినామంటే సిరణ గాడికి మనం బిచ్చమెత్తులు ఎందుకు, మనం ఇస్తాం సబ్సిడీ, వాళ్ళు వీళ్ళు ఇచ్చి అడగలేదు మనం మన దగ్గర లేవా మనం ఇస్తామని చెప్పి డెబ్బై ఐదు పర్సెంట్ సబ్సిడీతో గొర్రెలు ఇచ్చినటువంటి పథకం కూడా నేను పెట్టింది సీఎం గారు, కేసీఆర్ గారు.